ఇప్పుడు సాధారణంగా మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ డాక్టరే కనుక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే ఎండోస్కోపీ చేస్తేనే మనకు ఆ ఎపిథీలియము ఒక టంగ్ లైక్ ప్రొజెక్షన్ వస్తుంది. దాన్ని బట్టి మనకు డాక్టర్ ఆలోచించుకోవాలి that Barrett's oesophagus ఉండొచ్చు అని. సో ఒకటి మెయిన్ ఏమంటే మనకు కావాల్సింది బయాప్సీ. డాక్టర్లు ఎండోస్కోపీ ద్వారా బయాప్సీ తీస్తే దానికి టెస్టింగ్ పంపిస్తే దాంట్లో ఇంటెస్టైనల్ మ్యూకోజా ఉందా లేదా అని కనుక్కోవచ్చు. ఇంటెస్టైనల్ మ్యూకోజాలో డిస్ప్లేజియా వచ్చిందా లేదా అని కనుక్కోవచ్చు. డిస్ప్లేజియా మైల్డ్ ఉంటే ఒక ప్రాబ్లం, మైల్డ్ కేసు, సివియర్ ఉంటే క్యాన్సర్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నట్టు. సో ఇది మనం బయాప్సీ ద్వారా అంటాం. ఇంకోటి టార్గెట్ బయాప్సీ అంటాం. టార్గెట్ బయాప్సీ అంటే ఆ లీషన్ ఉన్న దగ్గరనే మనము బయాప్సీ తీయడము, ఇది టెస్ట్ పంపడము. ఇది కాకుండా కొన్ని వేరే ఎండోస్కోపీ టెక్నిక్స్ ఉన్నాయి. ఒకటి ఏమంటే నారో బ్యాండ్ ఇమేజింగ్ అంటాము. ఎండోస్కోపీలో మనం వైట్ బ్యాండ్ ఇమేజింగ్తో మనం చూస్తుంటాం generally, but narrow band imaging దాంట్లో ఒక పరికరం ఉంది. ఒక బటన్ నొక్కితే మనకు నారో బ్యాండ్ ఇమేజింగ్ తోటి కూడా కొంచెము ఏమైనా అబ్నార్మాలిటీ ఆఫ్ the epithelium మనకు తెలుస్తుంది. So apart from this biopsy తీసుకోవడము, ఆ తర్వాత NBI నారో బ్యాండ్ ఇమేజింగ్ కాకుండా కాన్ఫోకల్ మైక్రో ఎండోస్కోపీ అని అంటాము. సో దీనికి ఎండోస్కోపీ ఇంకో పరికరం ఉంటుంది. దానివల్ల స్పెషల్ లైట్ వేసేసి దానివల్ల మనకు ఎపిథీలియం లోపల స్ట్రక్చర్స్ మనకు తెలుస్తుంది. ఇది కాకుండా మనకు ఫిష్ అంటాం, fluorescence induced special hybridization techniques అని. దీనివల్ల కూడా మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ ఉందా లేదా అని చూడొచ్చు. అండ్ then మనకు టెథర్డ్ ఎండోస్కోపీ అంటాము. అంటే ఒక క్యాప్సూల్, ఎండోస్కోపీ క్యాప్సూల్ అని అంటాము. దానిలో ఒక లోపల స్పెషల్ స్పాంజ్ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది. దానికి ఒక తాడు దారము ఉండి అది ముక్కులోంచి తీసేసి నోట్లోంచి తీసేసి బయటకు తీస్తాం అది. సో ఫస్ట్ అది ఫస్ట్ వేసిన తర్వాత ఆ క్యాప్సూల్ డిజాల్వ్ అయిపోయి ఆ స్పాంజ్ బయటకు వచ్చేసి, సో దానివల్ల మనకు వైల్ అగైన్ విత్డ్రాయింగ్ అది తీసేటప్పుడు it comes through the G junction and then takes the specimen from the Barrett's esophagus epithelium. So అక్కడ మనకు ఆ సెల్స్ అన్ని అది స్పాంజ్ పట్టుకొని అది బయట తీసిన తర్వాత ఆ సెల్స్ మనం టెస్ట్ చేస్తే మనకు క్యాన్సర్ ఉంది లేనిది, బ్యారెట్స్ ఉంది లేనిది తెలుస్తుంది. అండ్ ఇంకోటి మనకు సైటోస్పాంజ్ అని అంటారు. The other test is known as cytosponge. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఎండోస్కోపీ పంపించేసేసి అది స్టమక్ లోపల అది డిజాల్వ్ అయిపోయి స్పాంజ్ లో క్రియేట్ అయిపోయి అది బయటికి లాగుతాం అది. ఇంకోటి మనకు కొన్ని సర్క్యులేటింగ్ బయోమార్కర్స్ అంటాము. అంటే బ్లడ్ లో కూడా కొంచెం మార్పులు వచ్చే అవకాశం ఉన్నాయి. అంటే క్యాన్సర్ డెవలప్ అవుతుంది బ్యారెట్స్ లో, దానికి సర్క్యులేటింగ్ మైక్రో ఆర్ఎన్ఏస్. ఈ సర్క్యులేటింగ్ మైక్రో ఆర్ఎన్ఏస్ బాడీ లోపల సర్క్యులేషన్ లో తిరుగుతూ ఉంటాయి. సో అది మనం టెస్ట్ చేస్తే కూడా మనకు బ్యారెట్స్ ఈసోఫేగస్ ఉంది లేదని మనకు ఆలోచన వస్తుంది.